Tandur ప్రజలందరికీ నమస్కారం. కురుస్తున్న భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అత్యవసర పరిస్థితులు అవసరమైతే తప్ప ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. చిన్నపిల్లలను మోరీల దగ్గరికి, కాలువల దగ్గరికి, కుంటల దగ్గరికి, చెరువుల దగ్గరికి పోకుండా చూడాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా తాండూరులో రోడ్ల పరిస్థితి ఈరోజు చాలా అధ్వానంగా ఉంది. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద గుంతలతో రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయినాయి. వాహనదారులు ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. నేను వాట్సాప్లలో, ఫేస్బుక్లలో నేను చూస్తూ ఉన్నాను. మరి ఎంతోమంది వాహనదారులు ఆ పెద్ద పెద్ద గుంతల్లో పడి హాస్పిటల్లో పాలవుతున్న విషయాన్ని నేను చాలా చింతిస్తా ఉన్నాను, బాధపడతా ఉన్నాను. మీరు గతంలో చూసినట్టయితే మరి ఇదే విధంగా వర్షాల వల్ల రోడ్లు డ్యామేజ్ అయ్యి గుంతలు పడ్డప్పుడు మేము తక్షణమే స్పందించి మరి ఆ రోడ్లను మరమ్మతు చేసిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అంత పెద్ద కాగ్నా వంతెన కొట్టుకుపోయినప్పుడు కూడా కేవలం ఇరవై నాలుగు గంటల్లో మేము స్వయంగా అక్కడ ఉండి, మా నాయకులు అక్కడ ఉండి మరి అంత పెద్ద వంతెనను కూడా మరమ్మతులు చేసి వాహనదారులకు, తాండూరు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు వారం నుంచి ఇటువంటి వర్షాలు పడుతున్నాయి. మరి పడతాయని తెలిసి కూడా అధికారులు ఎటువంటి ముందు జాగ్రత్తల చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం. మరి ఇప్పటికైనా మీరు తక్షణమే స్పందించి ఖరాబైన రోడ్లను, గుంతలు పడ్డ రోడ్లను తక్షణమే మీరు మరమ్మతులు చేయాలి అని చెప్పి నేను తాండూరు ప్రజలందరి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.